హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో సూపర్ టేస్టీ రెసిపీ అండి, టెంప్టింగ్ రెసిపీ అనేది మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, 3 బంగినపల్లి మామిడి పండ్లు పెట్టాను, అలాగే ఐస్ క్రీమ్ కూడా పెట్టాను ప్లేట్లో. సో వీటితోనే ఈరోజు మన రెసిపీ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. ముఖ్యంగా అండి, పిల్లలకి ఇది కానీ మీరు చేసి పెడితే ఇంకా మీకు ఫిదా అయిపోతారండి. ఇది మీరు తయారు చేస్తున్నారని చెప్పండి, ఇంకా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంత టేస్టీ రెసిపీ అండి, mango smoothie or milk shake. ఈ స్మూతీని నేను జ్యూస్ షాప్లో అడిగితే 120 రూపీస్ తీసుకున్నారండి. అదే 120 రూపీస్ కాస్ట్ పెట్టి నేను ఇంట్లో ఉన్న 6 మెంబర్స్కి ఈ mango smoothie అనేది తయారు చేసి ఇచ్చానండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. సో మనం ప్రజెంటేషన్ చేసేటప్పుడు కూడా పిల్లలకి ఇలాగానే ఇచ్చామనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు. సో బయట కూడా ఈ ప్రజెంటేషన్ చూసే వాళ్ళు కావాలని కోరుకుంటుంటారండి. సింపుల్గా మనం దీన్ని ఇంట్లోనే ఇలా వాళ్ళకి చక్కగా డెకరేట్ చేసి ఈ స్మూతీ అనేది హెల్దీగా తయారు చేయొచ్చండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎటువంటి ఎసెన్స్లు కానీ వాడకుండా తయారు చేసిన ఈ mango smoothie or milk shake తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా నేను మీకు చూపించినట్టు 3 బంగినపల్లి మామిడికాయల్ని తొక్క తీసేసి నీట్గా పీల్ చేసి ఇలా సన్నగా అయితే ముక్కలు తీసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, నాకైతే ఒక పెద్ద బౌల్ నిండా వచ్చాయి. ఇది ఒక పావు కేజీ పైన ఉంటాయండి. చూడండి, ఈ ముక్కలు అసలు ఎంత బాగా మగ్గిపోయిందంటే ఈ వాసనకే స్పూన్ పెట్టుకొని తినేయాలనిపించేలా ఉన్నాయండి మామిడి ముక్కలు. సో వీటిని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నేనైతే సగం పండ్లే వేసుకుంటున్నానండి. ఈ సగం ముక్కలు మాత్రమే వేసుకుంటున్నాను, ఈ బౌల్లో మొత్తం వాడడం లేదు. సో ఇలా సగం అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగతా పదార్థాలు అనేది చూద్దామండి. చూస్తున్నారు కదా, సో ఇందులోకి 5 స్పూన్ల చక్కెర అయితే వేసుకున్నానండి, టేబుల్ స్పూన్ చక్కెర. ఎందుకంటే పండ్లు బాగా మగ్గి స్వీట్ ఉన్నాయండి, ఎక్కువ స్వీట్నెస్ అయితే ఇవ్వట్లేదు నేను. సో 5 టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకున్నాను. అలాగే పాలు ఒక గ్లాస్ నిండా తీసుకున్నానండి. ఇవి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలండి, చల్లగా చేసుకున్న పాలు. సో వీటిని ఒక అర గ్లాస్ మాత్రం పోసుకున్నాను. ఇలా పోసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక తీసి పెట్టుకున్న అమూల్ ఐస్ క్రీమ్ ఉంది కదండి, వెనిలా ఫ్లేవర్. సో దీన్ని మీ ముందే డైరెక్ట్గా ఓపెన్ చేస్తున్నాను. ఇలా దీంట్లోంచి ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనకి ఐస్ క్రీమ్లో స్వీట్నెస్ ఉంటుంది, మామిడి పండ్లో స్వీట్నెస్ ఉంటుంది, అడిషనల్గా మనకి పాలు కూడా కాస్త తీయగా ఉంటాయి. అండ్ మనం వేసిన చక్కెర అంతా కూడా బ్యాలెన్స్ అయిపోతుందండి. కొంచెం ఏదైనా కాయ అనేది పులుపున్నా కూడా ఈ స్వీట్నెస్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇలా నేనైతే 3 టేబుల్ స్పూన్ల వెనిలా ఐస్ క్రీమ్ అనేది వేసుకొని ఇప్పుడు దీన్ని చక్కగా బ్లెండ్ చేసుకోవాలండి. అంటే మామిడి ముక్కలు లేకుండా స్మూత్గా ఒక ప్యూరీ లాగా అయితే తయారైపోవాలి. మనం తీసుకున్న గ్లాసుడు పాలు అర గ్లాసే పోసామండి. అవసరం అనుకుంటే మిగతా అర గ్లాసు కూడా పాలు పోసేసి చక్కగా మనం అయితే బ్లెండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా చాలా సులువు అండి ఈ mango smoothie చేసుకోవడం. చూడండి, ఇలాగైతే మనకి క్రీమీగా తయారైపోతుంది. చూస్తున్నారా, చూడడానికి జెల్లీలాగా ఉందండి. ఒకసారి స్పూన్ పెట్టి మనం ఇలా కలియబెట్టేస్తే స్మూతీ లాగైతే వచ్చేస్తుంది. చూడండి, దీన్ని ఇంకొంచెం పాలు పోసుకుని మిల్క్ షేక్ లాగా కూడా రెడీ చేసేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇప్పుడు మీకు స్మూతీ చూపిస్తున్నాను. ఇప్పుడు 2 సర్వింగ్ గ్లాసులు తీసేసుకోండి. అందులోకి మనం తయారు చేసిన ఈ స్మూతీని 3/4 వరకు పోసేసుకోండి. అంటే మిగతా గ్యాప్లో మనము ప్రజెంటేషన్ పర్పస్ అంటే డెకరేషన్ పర్పస్ కోసం కాస్త గ్యాప్ అనేది వదులుతున్నాము. సో ఇలా 3/4 గ్లాసుల వరకు ఇలా పోసుకుని చూస్తున్నారు కదా, చిక్కగా ఉంది. దీంట్లో ఇంకొంచెం పాలు పోసి పలుచగా చేస్తే మిల్క్ షేక్ అయిపోతుందండి. తర్వాత ఇందులోకి నేనైతే మళ్ళీ వెనిలా ఐస్ క్రీమ్ ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక పెద్ద స్పూన్తో పాటు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా 2 గ్లాసుల్లో కూడా మనం వెనిలా ఐస్ క్రీమ్ వేసుకోవాలండి. ఇంకా పిల్లలైతే వదలనే వదలరండి, అంత ఇష్టంగా దీన్ని ఎంజాయ్ చేస్తారు. పైనుంచి కొన్ని మామిడికాయ ముక్కలు, ఇందాక నేను సగమే వేసుకున్నాను కదండి మామిడికాయలు, కొన్ని ప్రజెంటేషన్ కోసం పక్కన పెట్టుకున్నాను. ఇలా ఈ సన్నగా తరిగిన మామిడి ముక్కల్ని డెకరేట్ చేసి ఇచ్చేయడం అంతేనండి. ఒక స్పూన్ పెట్టి ఇచ్చేసేయండి. చక్కగా ఈ సమ్మర్లో పిల్లలు ఈ వేసవి వేడిని కానీ లేకపోతే మంచి రిఫ్రెషింగ్గా వాళ్ళకి ఇలాంటి స్మూతీ అనేది చాలా చాలా ఎనర్జీని ఇస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అసలు అలా తీసుకొని తినేయాలనిపించేలాగా ఉందండి. దీన్ని కొంచెం పాలు ఇంకొంచెం ఎక్కువ పోసుకుంటే మీరు మిల్క్ షేక్ లాగా కూడా రెడీ చేసేసుకోవచ్చు. సో నేనైతే జస్ట్ 120 రూపీస్తో ఇలాగా మా ఇంట్లో 6 మెంబర్స్కి ఈ స్మూతీని అయితే రెడీ చేసేసానండి. 3 మామిడి పండ్లు యూస్ చేసి. చూస్తున్నారు కదా, దీన్ని ఇంకొక విధంగా కూడా మీరు ప్రజెంట్ చేయొచ్చండి. ఇది ఆల్రెడీ చల్లగా ఉన్న పాలు పోసాం, ఐస్ క్రీమ్ పోసాం కాబట్టి చల్లగానే ఉంటుంది. లేకపోతే ఇంకొంచెం కూల్ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు సర్వ్ చేసేయచ్చు. ఈ ఐస్ క్రీమ్ ఈ మామిడికాయలన్నీ కూడా సర్వ్ చేసే ముందు డెకరేట్ చేసి మామిడి ముక్కలు వేసి సర్వ్ చేసిస్తే సరిపోతుంది. సో దీన్ని ఇంకొక ప్రజెంటేషన్ ఇంకొక రకంగా ఎలా చేయొచ్చు అంటే, ఇలా ఫస్ట్ స్పూన్ పెట్టి లోపలికి బాగా మనం ఇలా కలియబెట్టినట్టు తిప్పుతూ ఉంటే మామిడి ముక్కలన్నీ కూడా మనకి హాఫ్ దానికి హాఫ్ గ్లాస్కి వెళ్ళిపోతాయి. పైకి మనం కాస్త ఇలాగా మనం ఆ స్మూతీని కాస్త పైకి డెకరేషన్ లాగా ఇలా వేసుకుంటే, సో ఇదొక టైప్ ఆఫ్ ప్రెజెంటేషన్. సో పిల్లలకి మీరు ఎలా ఇచ్చినా కూడా ఐస్ క్రీమ్ మ్యాంగోస్ ఉన్నాయి కాబట్టి ఎమ్మి ఎమ్మిగా తాగేస్తారు, తినేస్తారండి. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.